Welcome to I B T V. Nandavaram మండల కేంద్రంలోని Telugu Desam Party కార్యాలయంలో స్వర్గీయ B.V. Mohan Reddy జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు B.V. Mohan Reddy చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షుడు కాసింవలి మాట్లాడుతూ B.V. Mohan Reddy భౌతికాయంగా లేనివారు అయినా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల మధ్యలో చిరస్థాయిగా నిలుస్తాయని అన్నారు.
నిలవండి, నిలవండి.
రెండు రెండు
ముందు
ముందు
ముందు రండి.
నువ్వు అంటే రావాలంటే
కేక్ అంటే అంటే అంటే
దూరం పెట్టుకోండి, చేయి దూరం పెట్టుకోండి.
పైన పైన పట్టుకోండి, పట్టుకోండి. రాముడు, నీవు రావాలి స్టేటు.
కృష్ణ మండల నాయకులు, పెద్దలకు అందరికీ నాయకులు నమస్కారాలు. ఈ యొక్క ఈ యొక్క సభను ఈ యొక్క సభను ముఖ్య కారణం జయంతి. జయంతి అనే కలకాలం మనకు గుర్తుండే వ్యక్తి B.V. Mohan Reddy గారు. స్వర్గీయ B.V. Mohan Reddy గారికి ఎల్లకాలము అన్నిత్యం అందరూ కలకాలం తోడుంటారు. అలాగే అతను చేసిన పనులు ప్రతి ఒక్కటి శాశ్వతంగా నిలిచిపోతాయి. కలకాలం చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా చేసే పనులకు జీవితాంతం కలకాలం గుర్తుపెట్టుకుంటారు. మరొకసారి వాళ్ళందరికీ మరొకసారి సార్ గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Telugu Desam Party వ్యవస్థాపకులు ఒకరైనటువంటి మాజీ మంత్రివర్యులు B.V. Mohan Reddy గారు డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన జయంతిని జరుపుకుంటూ రోజు అభివృద్ధిని దూసుకుపోతూ తనదైన శైలిలో ముందుకు పోతున్న బివి జయలక్ష్మి రెడ్డి గారికి మా మండల పార్టీ ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉండి ఆయనకు మంచి మంత్రిగా చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.